నీవే నా స్వామి.
ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం.
మెదిలేటువంటి వ్యక్తి. ఈ విశ్వవిఖ్యాత నటసార్వభౌమ అనేది చంద్రశేఖర సరస్వతి గారు ఇచ్చారు ఆయనకి సీతారామ కళ్యాణం సినిమా చూసి. మరి ఎన్టీఆర్ అంటే నేషనల్ టైగర్ ఆఫ్ రిఫార్మ్స్, రెండు రూపాయల కిలో బియ్యం, అలాగే పట్వారీ వ్యవస్థ ప్రక్షాళన, మండల వ్యవస్థ ఏర్పాటు, ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు, పద్మావతి యూనివర్సిటీ, తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా తమిళనాడుకి రాయలసీమకి నీళ్ళు ఇవ్వటం, శ్రీరామ్ ప్రాజెక్టుని ఓకే చేయటం, మద్యపాన నిషేధం, అలాగే విద్యార్థులకు స్కాలర్షిప్లు, పక్కా గృహాలు, జనతా వస్త్రాలు, ఆదర్శ గురు పాఠశాలలు, ఇలా ఎన్నో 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 సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యులు అన్న ఎన్టీఆర్. శ్రీ రుధిరోద్గారి నామ సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ ఏకాదశి స్వాతి నక్షత్రంలో నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి రేచర్ల గోత్రం నందమూరి వంశంలో వెంకట్రామమ్మ లక్ష్మీ సోదరులకి ఇంటి దీపం కంటి దీపం.
సిరులు దొరగించు తల్లికి మల్లె పూదండ.
వందే మాతరం అన్నది ఆకాశం. నేతాజీ స్వతంత్ర భారత.
సంతోషంగా ఉంది. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు ప్రభుత్వం తరఫున అధికారిక కార్యక్రమంగా ఇక్కడ మీ అందరి సమక్షంలో జరుపుకోవడం. ఇప్పటికే అందరూ కూడా సుదీర్ఘంగా చివరిలో మాట్లాడితే ఇదే ఇబ్బంది. సుదీర్ఘంగా అందరూ వారి వారి వ్యక్తి వ్యక్తిగతంగా వారికి ఉన్న పరిచయాన్ని కానీ, వ్యక్తిగతంగా వారికి ఉన్న అనుభవాన్ని కానీ అందరూ షేర్ చేసుకున్నారు. అయితే ముఖ్యంగా అందరు అన్నిటికంటే ముందు ఫస్ట్ నందమూరి తారక రామారావు గారు అంటే ఒక సినీ ప్రియుడిగా మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే, ఎటువంటి పాత్రనైనా వారు రక్తి కట్టిస్తూ ఎంతో ఆ పాత్ర ఆయన కోసమే వచ్చిందా లేకపోతే ఆయన కోసమే పుట్టిందా అన్నట్టుగా నటించడంలో, అంటే ఖచ్చితంగా జీవించడంలో వారికి వారే సాటి. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో సినిమాలు, అంటే అవి ఆధ్యా ఆధ్యాత్మిక సినిమాలు అవనివ్వండి, పౌరాణికాలు అవనివ్వండి, లేకపోతే మంచి యాక్షన్ సినిమాలు అవనివ్వండి, అటు గుండమ్మ కథ నుంచి, పాతాళ భైరవి నుంచి, దానవీర శూరకర్ణ నుంచి, అడవి రాముడు నుంచి, ఎటువంటి ఇప్పుడే పాట పాడారు మేజర్ చంద్రకాంత్, ఎటువంటి రకమైన సినిమానైనా కూడా ఆ పాత్ర ఆయన కోసమే రాశారా లేకపోతే ఆయన ఆ పాత్ర కోసమే పుట్టారా అన్నట్టుగా ముందుగా మనందరిలో ఆయన మన గుండెల్లో చేరుకున్నది ఒక మంచి నటుడిగా. సో మనందరం కూడా ఈరోజు కూడా వేరే వేరే సినిమాలు ఏదైనా టీవీలో ఛానల్ మారుస్తున్నప్పుడు వేరే సినిమాలు ఉంటే మనకి చూడబుద్ధి వేస్తుందో ఏదో కానీ ఖచ్చితంగా ఈ వీరి సినిమాలు చూసినప్పుడు మాత్రం ఏ రోజు చూసినా ఎన్నిసార్లు చూసినా అవి మనకి ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తాయి. సో వారు సినీ ప్రపంచానికి, తెలుగు ప్రపంచానికి వారు చేసిన సేవ చాలా అభినందనీయం. ఇక ప్రజల్లోంచి వచ్చి వారి మన్ననలు పొంది ఒక మంచి కథానాయకుడికే కథానాయకుడిగా ఎదిగిన తర్వాత వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రజలకి ఏ రకంగా నేను తిరిగి సేవ చేయగలను అని చెప్పి అందులో భాగంగానే ఒక పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే, నాకు తెలిసి ఇప్పటి వరకు తొమ్మిది నెలల్లో, అంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఘనత I think record ఇంకా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎటువంటి పార్టీకి కానీ లేదు. సో వారి నాయకత్వంలో వారు ఇప్పుడే చెప్పారు మాట్లాడిన వారందరూ, తెలుగు తెలుగు వారి ఒక సామాజిక స్పృహ, తెలుగు ఆత్మగౌరవంని పెంపొందించడంలో ఏ పార్టీ వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా కానీ అవన్నీ కాదు, ఫస్ట్ మనందరం కూడా తెలుగు వారం అన్న ఒక నినాదాన్ని, ఒక మనందరిలో ఒక ఆ జాగృతిని తీసుకొచ్చడంలో, తీసుకొని రావడంలో వారి పాత్ర ఖచ్చితంగా చాలా చాలా ఉంది. సో తెలుగు జాతిని, మన ఆత్మగౌరవాన్ని రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలోనే కాదు, ప్రపంచ స్థాయిలోనే హైలైట్ చేసిన ఘనత శ్రీ నందమూరి తారక రామారావు గారికి చెందుతుంది. అంతేకాకుండా వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రభుత్వ స్థాయిలో ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొని వచ్చారు. ఈరోజు మీరు చూసుకుంటే రెండు రూపాయల బియ్యం అనేది ఫస్ట్లో నాకు చెప్తుంటారు చాలామంది, ఏదో రకంగా చాలా హేళన చేశారు. బట్ మీరు చూసుకుంటే మన రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాలైనా మారడమే కాదు, దేశం మొత్తం ఈ కాన్సెప్ట్ని, అంటే పేదలకి ఆహార భద్రత అనేది మనం ప్రభుత్వం ద్వారా ఇవ్వవచ్చు అన్న ఒక భావనని ఇప్పుడు మీరు చూస్తే దేశవ్యాప్తంగా ఈ ఈ రేషన్ బియ్యం అనేది ఇస్తున్నారంటే దానికి నాంది మన రాష్ట్రంలోనే వారి నాయకత్వంలో జరిగిందని తెలుపుకుంటూ, మనందరికీ తెలుసు మండలం అనేది, మండల వ్యవస్థ అనేది వారు ఉన్నప్పుడే తీసుకొని వచ్చారు. మీరు వేరే రాష్ట్రాల్లోకి వెళ్తే తాలూకా అని ఒకటి ఉంటుంది, చాలా పెద్దది. అంటే వికేంద్రీకరణ, ప్రజల వద్దకే పాలన, లేకపోతే ప్రజలకి దగ్గరగా పాలన అనే భాగ అనే దాంట్లో భాగంగా వారు తీసుకొచ్చిన అనేక సంస్కరణలో మండల వ్యవస్థ అవనివ్వండి, రెవెన్యూ వ్యవస్థ అవని కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచి మార్పులు వారు తీసుకొని వచ్చారు. సో నాకంటే కూడా ఇక్కడ మాట్లాడిన వారందరూ కూడా వారు వ్యక్తిగతంగా చాలా మెమరీస్ అన్నీ షేర్ చేసుకున్నారు. ఎనీవే, ఎట్లయినప్పటికీ ఈరోజు ఈ సందర్భంగా మీ అందరితో ఈ కార్యక్రమాన్ని ఇలా జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారి స్ఫూర్తితో వారు మనకిచ్చే ఆదర్శంతో మనందరం కూడా మన వ్యక్తిగత జీవితాల్లో అలాగే మన ఉద్యోగ జీవితాల్లో కూడా వారి సిద్ధాంతాలు పాటిస్తూ మన కర్తవ్యం నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
భావుల్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్వర్గీయులు, వారి జయంతి వేడుకల్ని ప్రభుత్వ పరంగా చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వ పెద్దలకి, దీనిలో భాగంగా ఈరోజు మన ఈ వేడుకలకు విచ్చేసినటువంటి అందరూ అతిథులు, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు, అట్లాగే మన కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు యేసురత్నం గారు, అలాగే డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, పీడీ మెప్మా గారు, మా కార్పొరేటర్ స్మితా పద్మజ గారు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, అదే మాదిరిగా ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా నమస్కారం. కామ్గా ఉండాలి బాబు, ఏ బాబు, జస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమంది డైరెక్ట్గా గౌరవ అదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చూడగలిగారు డైరెక్ట్గా? Okay, good. So చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే చాలామంది ఆయన చూడలా, ఫిజికల్గా ఆయన్ని చూసే సందర్భం ఇప్పుడున్నటువంటి వాళ్ళకి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ నేను చూడగలిగా ఆయన్ని. నేను చూడటమే కాదు, సెక్రటేరియట్లో పనిచేసేటప్పుడు నైంటీ ఫైవ్లో నేను సెక్రటేరియట్కి వెళ్ళా, నైంటీ త్రీలో జాబ్లో జాయిన్ జాయిన్ అయినప్పుడు కూడా నైంటీ ఫైవ్లో సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు అప్పుడే కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయ్యి గౌరవ తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి సెక్రటేరియట్లో మీ అందరూ తెలుసు, ఆఫీసు సెక్రటేరియట్లో ఉంటుంది. అప్పుడు నిజాం కాలం నాటి ఒక ఒక ఏమంటారంటే ఒక భవనం, అది చాలా ఓల్డ్, దాంట్లోనే ఆయన ఆఫీస్ ఉండేది. సో వారిని రోజు చూసేట చూసేందుకు అవకాశం ఉండేది. మరొకరు ఈ ఏదైనా రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు ఆఫీసర్స్తో పాటు మేము కూడా వెళ్ళటానికి అవకాశం దొరికింది. అదే కాకుండా స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా ఎయిత్ ఎయిత్ క్లాస్ అప్పుడు ఆయన, నేను ఎయిత్ క్లాస్ చదువుకునేటప్పుడు వారు రాజకీయ రంగ ప్రవేశం అప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో. సో మా ఊరికి దగ్గరలో ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఫస్ట్ మీ అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా సుడిగాలిలా పర్యటన చేశారు. చేసినప్పుడు వారు మా ఊరికి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందంటే మేము ఆ రోజు అందరం ఈవెన్ టీచర్స్తో సహా అందరం స్కూల్ ఎగ్గొట్టేసి వెళ్ళిపోయి ఆ మీటింగ్ కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎంట్రీ అనేది పాలిటిక్స్లో ఒక ప్రవాహం, మీ అందరు తెలుసు. సో అలాంటి మహానుభావుడు.
తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడటానికి, అలాగే ఢిల్లీ పెద్దల అహంకారంతో మనం ఎక్కడ మనల్ని అనగ అణచివేయకూడదనే ఉద్దేశంతో, అలాగే ప్రాంతీయ పార్టీలు ఒక ప్రత్యేక స్థానాన్ని నిలిపిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అప్పుడు వరకు కేవలం మనకు తెలిసింది నేషనల్ పార్టీసే, కానీ ప్రాంతీయ పార్టీ ఒక స్థాపించి దాన్ని ఒక నేషనల్ లెవెల్లో దానికి ఎలివేషన్ తీసుకొచ్చారంటే అది ఎన్టీఆర్ గారు. దానికి ఆయన మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. అలాగే ప్రజా జీవితంలో విలువల గురించి చెప్పినప్పుడల్లా కూడా ముందుగా మనకు గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే రామారావు గారు. ఎందుకంటే ఆయన నిత్యం ప్రజలు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే అభివృద్ధి అనేది ఒక రాష్ట్రంలో జరుగుతుంది అనే ఒక ఫిలాసఫీని ఫాలో అయ్యి ఆ ఫిలాసఫీతోనే ఆయన పరిపాలించారు. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, మిగతా రాష్ట్రాల్లో కానివ్వండి జరిగే సంక్షేమ పథకాలన్నిటికి కూడా ఆయనే స్ఫూర్తి. మనం ఎన్టీఆర్ గారు అంటే రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, జనతా వస్త్రాలు కానివ్వండి, పక్కా ఇల్లు, అలాగే భూమి లేని వాడికి భూవసతి, ఇవే చెప్పుకుంటాం. అలాగే మండల రెవెన్యూ వ్యవస్థ, ఇది మన డీసెంట్రలైజేషన్ మాట్లా ఇది ఇప్పుడు కాదు, అది ఎప్పుడో మొదలైంది మండల రెవెన్యూ వ్యవస్థతో, దానికి నాంది పలికింది ఆయన. అలాగే మహిళలకి ఎంతో పెద్దపీట వేశారు. సో ఇంతమంది మహిళలు ఈ రోజు ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఆయన వేడుక జరుపుకోవటానికి, ఆయన జయంతి వేడుక జరుపుకోవటానికి ఇంతమంది మహిళలు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ, ఆయన ఏమేం పథకాలు తెచ్చారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆస్తి హక్కు కానివ్వండి, లేకపోతే మహిళా విశ్వవిద్యాలయాలు. ఈ రోజు రాష్ట్రంలో ఇన్న విశ్వవిద్యాలయాలు ఉన్నాయంటే ఆయన ఎన్టీఆర్ గారి వల్ల అని చెప్పుకోవచ్చు. అలాగే గర్భిణీలకి పౌష్టికాహారం కానివ్వండి, లేకపోతే పంచాయతీరాజ్ దాంట్లో మూడో వంతు రిజర్వేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన తెచ్చినయే. అలాగే ఇంకా ఎప్పుడు ఏ చెప్పుకుంటాం కానీ ఆయన చేసినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా దేవాదాయ శాఖలో మార్పులు తీసుకురావటం, ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకురావటం. అలాగే అటవీ శాఖ, ఈ రోజు తిరుమలలో చుట్టూ కొండలు అంత పచ్చగా ఉన్నాయంటే ఆ రోజు అటవీ శాఖలో ఆయన తీసుకొచ్చిన పాలసీస్ కానీ ఇవన్నీ కూడా. అలాగే ఏపీఎస్ఆర్టీసీ, ఈ రోజు మనకి ఇంత ఒక పటిష్టమైన ఏపీఎస్ఆర్టీసీ వ్యవస్థ ఉందంటే ఇది కూడా ఆయన చలవే. సో ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటది. దీన్ని ఆయన ఆయన ఒక లైఫ్ హిస్టరీని మనందరం ఒక సినీ ఒక హీరోగా మనందరికీ గుర్తుంటారు ఎప్పుడు ఆయన చేసిన. ఎందుకంటే రాముడు కృష్ణుడు వేషం వేస్తే నిజంగా దేవుడు ఇలానే ఉంటాడా అనే ఒక ఇమేజ్ ని క్రియేట్ చేశారు.
పక్కన వాళ్ళు తీయాల్సిన అవసరం లేదా? పక్కన వాళ్ళని తీయాల్సిన అవసరం లేదా?
అలాగే రాజకీయాల్లో కూడా ఆయన ఒక ఒక బాట వేశారు. ఆ బాట కనుక ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానివ్వండి, ఎవరైనా సరే పార్టీలు అతీ అతీతంగా ఫాలో అయితే కనుక ఆంధ్ర రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుంటది.
అలాగే రాజకీయాలు కేవలం ఒక కులం వాళ్ళకే కాదు, ఒక మతం వాళ్ళకే అని కాకుండా అన్ని కులాలకి మతాలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కూడా స్థానం కల్పించారు. సో తెలుగు జాతి ఉన్నంత వరకు మనందరి హృదయాల్లో ఆయన జయంతి జరుపుకున్నాం, కానీ మన అందరి హృదయాల్లో మనం ఉన్నంత వరకు, తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ఆయన జీవించే ఉంటారు. ఒక అధికారిక వేదికగా ప్రకటించడం అనేది హర్షణీయం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ఆయన జీవిత చరిత్ర కానివ్వండి, సినీ రంగ ప్రయాణం కానివ్వండి, రాజకీయ ప్రయాణం, ఇది అందరికి కూడా ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ. సో అందరం కూడా అభిమానించే వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన తెలుగు జాతి ఆత్మగౌరవం అంటే ఫస్ట్ ఎన్టీఆర్ గారు అంటే గుర్తొచ్చే పదం తెలుగు జాతి ఆత్మగౌరవం. దాన్ని కాపాడటానికి ఆయన ఏమీ ఆశించకుండా నా తెలుగు జాతి బాగుండాలి, తెలుగువాడి సత్తా చాటాలి అనే ఉద్దేశంతో రాజకీయ ప్రస్థానం చేశారు. చేసి మరి చాలా కొద్ది కాలంలోనే, కేవలం ఒక కొత్త పార్టీ స్థాపించిన తొమ్మిది కాలాల్లోనే ఆయన ముఖ్యమంత్రి అవ్వటం, ఆయన ఎజెండా కూడా, ఆయన విజన్ అప్పుడు ఏంటంటే ప్రజలు, సమాజం దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక దాంతో పరిపాలించారు. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా ఆయన అంతా మా మన మనిషి, మనవాడు అనే అంత దగ్గరగా ఇప్పటికీ ఆయన లేకపోయినా ఎన్ని సంవత్సరాలు ఇంకా అందరి మనసుల్లో కానివ్వండి, గుండెల్లో అలానే ఉన్నారు. అలాగే నందమూరి తారక రామారావు గారు అంటే సినీ రంగంలో ఒక సంచలనం, రాజకీయాల్లో ఒక ప్రభంజనం.
ఇక్కడ వేదిక ముందున్న అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అధికారులు అందరికి కూడా నా నమస్కారాలు. మొట్టమొదటగా ప్రభుత్వానికి నేను కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. ఇంతటి మహానుభావుడు, ఇంతటి మహా వ్యక్తిని మరి ప్రభుత్వ పండగగా ఇప్పటికీ గుర్తించినందుకు, ఇప్పుడు ఆర్డర్స్ ఇచ్చి చేసినందుకు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, ముఖ్యమంత్రి గారికి, అందరూ కూడా, డిప్యూటీ సీఎం గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే ఇక్కడ మన కమిషనర్ గారు ఇందాక అడిగారు, ఎంతమందిని ఎంతమంది ఎన్టీ రామారావు గారిని ప్రత్యక్షంగా చూశారని అడిగారు. ఈ సందర్భంగా మీరు చాలా తక్కువ మంది చూసినట్టుగా చేతులు ఎత్తారు. అలాంటి అంటే మీ స్థానంలో నేను కూడా ఒక నలభై ఏళ్ళ క్రితం అట్లే ఉండేవాడిని. మరి అలాంటి వ్యక్తిని సాధారణంగా ఏమనుకుంటామంటే మన చరిత్రలో ఎంతోమంది నెలలో ఇద్దరు ముగ్గురు దండలేస్తుంటాము, వాళ్ళ గురించి మీటింగులు పెడుతుంటాం, అంటే స్వాతంత్ర సమరయోధులని, గొప్ప గొప్ప వ్యక్తులని, వాళ్ళు రోడ్లు వేశారు, గుళ్ళు కట్టారు, బళ్ళు కట్టారు అని చూస్తుంటాం. కానీ మనం మనము ఈ ఈ కాలంలో చూసిన మహానుభావుల్లో అరే ఆ మహానుభావుని ఇంత కొద్ది మంది చూసామని అవుతున్నారు. అలా ఉండే వ్యక్తిని నేను ఆయన సినిమా ఇరవై సార్లు చూసేవాడిని. నేను సినిమా డబ్బులు ఎడబెట్టుకుంటలేని సినిమాకు ఫ్రీ కూడా పంపించేవాడిని. మరి ఆయన దగ్గర నేను భద్రతాధికారిగా, సెక్యూరిటీ ఆఫీసర్గా, ఆయన బాడీ గార్డుగా ప్రభుత్వం తరఫున సుమారుగా ఆరు సంవత్సరాలు ఆయనకి రెయ్యి పగలు లేకుండా చేసే అదృష్టం నాకు కలిగిందంటే నా జీవితంలో ఎప్పుడు నేను ఏ పార్టీలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఏ స్థాయికి ఎదిగినా కానీ కింద స్థాయి సబ్ ఇన్స్పెక్టర్గా ఆయన దగ్గర సెక్యూరిటీ ఆఫీసర్కి వెళ్ళి మరి ఆయన చేతుల మీద ప్రమోషన్ తీసుకొని.